Bible Literature Ministry. Anudina Dhyanamulu. July 6. అంశము: గర్వ హృదయము. వాక్యము: సామెతలు 16వ అధ్యాయము 5వ వచనము. గర్వ హృదయులందరూ యెహోవాకు హేయులు, నిశ్చయముగా వారు శిక్ష నొందుదురు. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. హృదయములో ఉండే గర్వము బయటకు కనబడదు. కొంతమందిని చూచినప్పుడు వాళ్లు చాలా గర్విష్టివాళ్లు అనుకుంటాము. కొంతమందిని చూచినప్పుడు చాలా సౌమ్యులు, మృదు స్వభావము కలిగిన వాళ్లు అనుకుంటాము. కాలక్రమంలో మన అంచనా తప్పుగా అనిపిస్తుంది. ఎందుకంటే గర్వము అనేది హృదయమునకు సంబంధించినది. ఎదుటివాళ్లు మంచివాళ్లా చెడ్డవాళ్లా, వాళ్ల హృదయంలో ఏముంది అనేది మనం క్షణాల్లో తేల్చలేము. క్షణాల్లో, గంటల్లో, రోజుల్లో కాదు కదా, జీవితకాలంలో కూడా తెలుసుకోవడం చాలా కష్టం. ఎవరి హృదయాన్ని మనం పరిశీలించలేము, పరిశోధించలేము. కేవలం దేవుడు మాత్రమే హృదయాలను పరిశోధించగలడు. హృదయ పరిశోధకుడు యెహోవాయే. సామెతలు 17:3. ఎదుటివారి ప్రవర్తనను బట్టి వారు గర్విష్టివాళ్లని మనం తేలిగ్గా అంచనా వేయకూడదు. కొంతమందికి రోషము ఉంటుంది. దావీదు సైన్యంలో ఉన్న తన అన్నలని చూడటానికి వెళ్ళినప్పుడు గొల్యాతు గురించి తెలిసి దావీదుకి చాలా రోషం వస్తుంది. జీవముగల దేవుని సైన్యములను తిరస్కరించుటకు ఈ సున్నతిలేని ఫిలిష్తీయుడు ఎంతటివాడు అని దేవుణ్ణి బట్టి దావీదుకు ఎక్కడలేని రోషం వస్తుంది. కాని వాళ్ల అన్నయైన ఏలీయాబు నీ గర్వమును నీ హృదయపు చెడుతనమును నేనెరుగుదును అని తిడతాడు. కొంతమందికి ఆత్మాభిమానం ఉంటుంది. వారు తొందరపడి ఎదుటివారిని బాధపెట్టినప్పటికీ హృదయంలో పశ్చాత్తాపపడతారు. కాబట్టి ఎదుటివారి గర్వాన్ని మనం నిర్ణయిస్తే మనం గర్వించిన వారమవుతాము. చాలామంది తమకున్న ఆధిక్యతలను బట్టి గర్విస్తారు. డబ్బు, హోదా, చదువు, అందం ఇవన్నీ మనుష్యులు గర్వించడానికి కారణమవుతాయి. పైకి కనిపించకపోయినప్పటికీ హృదయంలో గర్వముంటుంది. ఏది ఉన్నా ఏది లేకపోయినా దేవుడంటే భయము, భక్తి లేని వారందరికీ గర్వహృదయముంటుంది. హృదయంలో గర్వించేవారు మాత్రమే దేవుణ్ణి, మనుష్యులను లెక్క చెయ్యరు. ఎదుటివారి పట్ల ప్రేమ, జాలి, దయ లేకుండా ప్రవర్తిస్తారు. గర్వించడమన్నది సాతాను యొక్క గుణం. హృదయంలో గర్వించి దేవునితో సమానంగా తనను తాను హెచ్చించుకున్నప్పుడు దేవుడు దానిని పాతాళంలోకి నెట్టివేశాడు.
గర్వహృదయులను చూస్తే దేవునికి చాలా అసహ్యం. వారికి తప్పనిసరిగా శిక్ష వస్తుంది. రాజైన నెబుకద్నెజరు తన హృదయంలో గర్వించినప్పుడు దేవుడు శిక్షించినట్లే ఎవరు గర్వించినా శిక్ష నుండి తప్పించుకోలేరు. కాబట్టి మనల్ని నాశనం చేసే గర్వము మన హృదయంలో ఉండకుండా ఉండాలంటే మన హృదయంలో వాక్యము ఉంచుకొని దేవునియందలి వినయ విధేయతలతో జీవించాలి. గర్వమనే పొంగుని వాక్యము అణచివేస్తుంది. హృదయములో వాక్యము లేకపోతే ఎవని గర్వము వానిని తగ్గిస్తుంది. ఎవని గర్వము వానిని తగ్గించును. వినయ మనస్కుడు ఘనతనందును. సామెతలు 16:18. ఈ లోకములో అశాశ్వతమైన వాటి విషయంలో గర్వించకుండా శాశ్వతంగా ఉండే దేవుని గురించి పరిశీలనగా తెలుసుకోవడం ద్వారా గర్విద్దాము. యిర్మీయా 9:24. దేవుని గురించి పరిశీలనగా తెలుసుకోవడానికి నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించుచున్నప్పుడు గర్వించే హృదయముతో కాకుండా నీయందు వినయ విధేయతలతో జీవించినట్లు మాకు సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.